మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా పురుషులకు సీట్లు రిజర్వ్ చేస్తే ఎలా ఉంటుందని ఆర్టీసీ అధికారుల ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. బస్లో ఉండే యాభై ఐదు సీట్లలో ఇరవై సీట్లు పురుషులకు రిజర్వ్ చేసే ఛాన్స్ ఉందని వినికిడి. దీనిపై అన్ని డిపోల నుంచి సమాచారం సేకరణ చేస్తున్నట్లు తెలుస్తోంది. మేనేజర్ల అభిప్రాయాలను కూడా ఉన్నతాధికారులు సేకరిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. పురుషులకు సీట్లు కేటాయిస్తే వ్యతిరేకత వస్తుందా లేదా అనే ఆందోళన నెలకొంది. టిక్కెట్ కొన్న తమకు సీట్లు లేకపోతే ఎలా అంటూ బస్సుల్లో అసంతృప్తి, ఆందోళన వ్యక్తం చేస్తున్న పురుషులు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.